నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. నేను రవిశంకర్ వెళ్ళ. ప్రొఫెసర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. పహల్గామ్ దాడికి కుట్ర చేసిన వారికి, అంటే పాకిస్తాన్ ఏజెంట్లకు కీలకమైన సున్నితమైన సమాచారం చేరవేసిందన్న ఆరోపణలతో ఒక యూట్యూబర్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్ జ్యోతి మల్హోత్రాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు సార్. పాకిస్తాన్కు అనుకూలంగా, భారత్కు వ్యతిరేకంగా ఆమె చేసిన చర్యలు, మాట్లాడిన మాటలు కూడా ఒక్కొక్కటిగా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే విదేశీ పర్యటనలు, విలాస జీవితం, అంటే తన లైఫ్ స్టైల్, పాకిస్తాన్ ఏజెంట్ల దగ్గర డబ్బులు తీసుకుని, అండ్ దాంతోపాటు ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంబసీకి కేక్ తీసుకెళ్లిన వ్యక్తితో jyoti malhotra ఉన్న ఒక ఫోటో కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది. సార్, ఏంటి సార్ jyoti malhotra స్టోరీ?
అంటే ఆమె ట్రావెల్ విత్ జో అని ఆమె యూట్యూబ్ ఛానల్, నాకు గుర్తున్నంతవరకు 3,85,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఆమెకు ఫాలోయింగ్ ఉంది. సో ఆమె ఇప్పటివరకు 8 దేశాలు తిరిగి, అనేక దేశాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి అంశాలపైన వీడియోలు చేస్తుంటారు. ట్రావెలాగ్స్ అంటారు, న్యూస్ పేపర్స్లో కూడా రాస్తుంటారు, ట్రావెల్ బ్లాగర్స్ అంటారు వీళ్ళను. వీళ్ళు ఏంటంటే వాళ్ళు రకరకాల ప్రాంతాలు వెళ్తూ అక్కడున్న ప్రత్యేకతల్ని చెప్తుంటారు. సో ఈ ట్రావెల్ బ్లాగర్ ఈమె పాకిస్తాన్కు, చైనాకు కూడా వెళ్ళారన్నది ఆరోపణ. వెళ్ళడము ఒకటే కాదు, సో ఆమె పైన స్పెసిఫిక్ ఆరోపణ ఏంటి అంటే ఆమె సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ పాకిస్తానీ ఏజెంట్లకు తెలియజేశారు అని. మరి సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఆమెకేమైనా మిలిటరీ డిఫెన్స్ సీక్రెట్స్ తెలిసే అవకాశం ఉందా? సో అది కూడా పోలీసు వాళ్ళు చెప్పేది మిలిటరీ డిఫెన్స్ సీక్రెట్స్ ఆమె ఏమీ షేర్ చేయలేదు, కానీ ఆమె పాకిస్తానీ వారితో ఎయిర్ లింక్ అయి ఉన్నారు అన్నది ఆరోపణ. ఈవెన్ పహల్గాం దాడికి ముందు కశ్మీర్ కూడా వెళ్ళారు, పహల్గాం కూడా వెళ్ళారు అని. సో ఈ డాట్స్ అన్నిటినీ ఇన్వెస్టిగేటింగ్ అథారిటీస్ కనెక్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎస్టాబ్లిష్ అయిందైతే ఆమె పాకిస్తానీ స్పాన్సర్షిప్ పైన పాకిస్తాన్కు వెళ్ళారు అని. ఎందుకంటే ఆమె ప్రతిసారి వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్ ఫ్లైట్లో వెళ్ళారు. అంటే మనకు విమాన ప్రయాణం చేయని వారి కొరకు, అండర్స్టాండింగ్ కొరకు నార్మల్గా ఇప్పుడు మనలాంటి వాళ్ళు వెళ్ళేదాన్ని ఎకానమీ క్లాస్ అంటాం. దానికి ఒక 2 to 3 times business class ఉంటుంది. సో దీనికన్నా కూడా కాస్ట్లీ నాకు తెలిసినంత ఫస్ట్ క్లాస్. మరి ఒక యూట్యూబరు, అది కూడా 3,85,000 సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. నాకు 10,55,000 ఉన్నారు. నేను ఇంతవరకు బిజినెస్ క్లాస్లోనే వెళ్ళలేదు అమెరికాకు. సో కానీ మరి ఆమె ఎలా ఎఫోర్డ్ చేయగలిగారు ఫస్ట్ క్లాస్లో? ఫస్ట్ క్లాస్లో వెళ్ళడమే కాదు, పాకిస్తాన్లో చాలా టాప్ హోటల్స్లో, 5 స్టార్ హోటల్స్లో ఉన్నారు, హై ఎండ్ రెస్టారెంట్స్కు వెళ్ళారు అని. So very lavish life style అని.
వీళ్ళకి ఏంటంటే ఈ ట్రావెల్ బ్లాగర్స్కి ఏంటంటే ఆ లావిష్ లైఫ్ స్టైల్ కూడా కంటెంట్ అవుతుంది. సో ఆ లావిష్ లైఫ్ స్టైల్, ఇప్పుడు ఉదాహరణకు నువ్వేదో ఉడిపి టిఫిన్ సెంటర్కి వెళ్ళి ట్రావెల్ వీడియో పెడితే వాడు చూడడు కదా. మీరు ట్రావెల్ వీడియోలు పెట్టాలి అంటే చాలా అంటే సామాన్య ప్రజలు వెళ్ళలేని ప్లేసెస్ కూడా వెళ్ళి దాన్ని వీడియోలో బంధిస్తే, అఫ్కోర్స్ స్ట్రీట్ ఫుడ్ తింటూ కూడా పెడుతుంటారు, కానీ వెళ్ళలేని ప్లేస్ ఇప్పుడు ఫలక్నుమా ప్యాలెస్ నా లైఫ్లో నేను ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళడం కూడా అంత సులభం కాదు, ఎందుకంటే అంత కాస్ట్లీ భరించలేం మనం, కెపాసిటీ ఉన్నా కూడా ఎందుకంత డబ్బులు అనుకుంటాం. కానీ నేను నార్మల్ హోటల్కి వెళ్ళి వీడియో పెడితే ఎవరు చూస్తారు? నాలాగా కోట్ల మంది ఫలక్నుమా ప్యాలెస్కు ఎన్నడూ వెళ్ళుండరు, సో చౌమహల్లా ప్యాలెస్కి వెళ్ళుండరు. సో వెళ్ళి అక్కడ స్టార్ హోటల్ అంటే ప్యాలెస్ను హోటల్గా మార్చారు. ఆ చౌమహల్లా ప్యాలెస్, ఫలక్నుమా ప్యాలెస్లో లేదా ఇలాంటి ప్యాలెస్లో వెళ్ళి, లేదా టాప్ రెస్టారెంట్ ఒక 7 స్టార్ 5 స్టార్ రెస్టారెంట్లకు వెళ్ళి నేను వీడియో పెట్టాను అనుకోండి, చూసే వాళ్ళకు కూడా ఆసక్తి ఉంటుంది. అందువల్ల ఈ ట్రావెల్ బ్లాగర్స్ ఏం చేస్తారంటే అలాంటి టాప్ హోటల్స్లో, హై ఎండ్ రెస్టారెంట్స్ అంటే వాళ్ళ జీవన శైలి, వాళ్ళ కోరికలను తీర్చుకోవటానికి వెళ్ళడమే కాదు, కంటెంట్ను బిల్డ్ చేస్తానికి కూడా వెళ్తుంటారు. మరి ఇవి ఎక్కడికెళ్ళి వస్తాయి డబ్బులు? వాళ్ళకి యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బులతో కంటెంట్ క్రియేట్ చేస్తే తప్పలేదు, అడ్వర్టైజ్మెంట్లతో వచ్చిన డబ్బులతో. కానీ వీటిని స్పాన్సర్షిప్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అది కూడా కార్పొరేట్ స్పాన్సర్షిప్. ఏదో Taj group of hotel sponsor చేసింది, నువ్వు తాజ్ గ్రూప్ హోటల్లో ఉండి కంటెంట్ చేసావంటే అదొక question, still that is an ethical question. కానీ ఈమె ఏం చేసిందంటే పాకిస్తానీ వారిచ్చినటువంటి స్పాన్సర్షిప్ అయినా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లతో కలవడము, ఇక్కడ ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీ అఫీషియల్స్తో కాంటాక్ట్ పెట్టుకోవడము, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అఫీషియల్ల ఫోన్ నెంబర్లను సూడోనిమ్స్ అంటే దొంగ పేర్లతో స్టోర్ చేసుకోవడము, ఈ పనంతా చేసింది. సో ఇది చాలా సీరియస్ క్రైమ్. పాకిస్తాన్కు అనేక సార్లు వెళ్ళడము ఒకటి, రెండు వెళ్ళినప్పుడు ఆమె ప్రదర్శించిన లావిష్ లైఫ్ స్టైల్ రెండు, మూడు ఆమె పాకిస్తాన్ ఎంబసీలో ఇఫ్తార్ పార్టీ అటెండ్ అయ్యడం నేరమని కాదు, అక్కడ పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఇటీవల పహల్గాం దాడి తర్వాత ఆయన భారతదేశం సస్పెండ్ చేసింది పర్సానా నాన్ గ్రేటా అని, అతనితో సంబంధాలు కలిగి ఉండడము, బాలీకి కూడా ఇదే స్పాన్సర్లో వెళ్ళారు అనేది ఆరోపణ. సో ఈ మొత్తం డాట్స్ కనెక్ట్ చేస్తే రెండు ఆరోపణలు ఆమె పైన క్లియర్గా ఉన్నాయి. ఒకటి, ప్రో పాకిస్తాన్ నరేటివ్ తన యూట్యూబ్ ద్వారా బిల్డ్ చేస్తుంది అని, అంటే పాకిస్తాన్ అనుకూల నరేటివ్ను బిల్డ్ చేయడం. సో రెండు, ఆమె కీలకమైన సమాచారాన్ని పాకిస్తాన్కు అందజేయడం. ఈ రెండింటి పైన ఆమె పైన సీరియస్ ఆరోపణలు. సో ప్రైమా ఫేసి ఆమె తండ్రి అనేది ఏంటంటే ఆమె తన కాంటాక్ట్ ఫ్రెండ్స్ ఉంటే మాట్లాడింది నేరమా, లేదు కంటెంట్ క్రియేషన్కు వేరే కంట్రీకి వెళ్ళడం నేరమా? లాహోర్కి వెళ్ళి కరాచీకి వెళ్ళి అక్కడ ఒక హోటల్ ఫుడ్ గురించి మాట్లాడితే తప్ప అనేది ఆమె తరఫు వాదన. కానీ ఫండమెంటల్గా మనకు అర్థం కావాల్సింది, you not dealing with friendly nation. ఇప్పుడు ఒక కంట్రీకి వెళ్ళడం తప్పు కాదు. ఇప్పుడు అమెరికాకి వెళ్ళి కంటెంట్ పెట్టి ఎవరు అభ్యంతరం చెప్తారు? యూరోప్కి వెళ్ళి కంటెంట్ పెట్టి ఎవరు అభ్యంతరం చెప్తారు? నేపాల్కి వెళ్ళి కంటెంట్ పెట్టి ఎవరు అభ్యంతరం చెప్తారు? బట్ నువ్వు వెళ్ళింది పాకిస్తాన్కు. పాకిస్తాన్కు అన్నిసార్లు వెళ్ళడమే కాదు, పాకిస్తాన్ ఎంబసీ అఫీషియల్స్తో లింక్ అయి వెళ్ళడము, పాకిస్తాన్లో ఉన్నటువంటి అక్కడ కూడా ఈ సెక్యూరిటీ అండ్ ఇంటెలిజెన్స్ అఫీషియల్స్ ఆమె ఏర్పాట్లను చూడడము, ఇది very clear case of something is wrong seriously. So అది నేను కంటెంట్ క్రియేషన్ కొరకే చేశాను అని ఆమె డిఫెండ్ చేసుకోవచ్చు. బట్ ఒక శత్రు దేశంతో, శత్రుదేశ ఇంటెలిజెన్స్ అఫీషియల్స్తో కాంటాక్ట్లో ఉండడమే నేరం కదా. సో అది అందువల్ల is a very serious crime. So ఇప్పుడు ఆమె కాదు, ఇతర యూట్యూబర్లను కూడా పాక్ కాంటాక్ట్లకు ఆమె పరిచయం చేసింది అని కూడా ఇప్పుడు ఆమె పైన వస్తున్న ఆరోపణ. ఇప్పుడు పూరికి చెందిన ఇంకో యూట్యూబర్ ప్రియాంక ఆమె పూరి వెళ్ళినప్పుడు కలిశారని ఆమె చెప్పేది, ప్రియాంక నాకు సంబంధం లేదు, ఆమె ఎవరో కూడా తెలియదు, నాకు కేవలం యూట్యూబ్ ద్వారా పరిచయమే, కానీ ఆమె ఇలాంటి శత్రు దేశాంతో సంబంధాలు కలిగి ఉన్నాయని సీరియస్ నేరాలన్న తెలియదని ఆమె అంటుంది. సో ఈ jyoti malhotra ఈవెన్ చైనా కూడా వెళ్ళారు. చైనాలో కూడా లగ్జరీ కార్లలో తిరిగారు, లగ్జరీ హోటళ్ళలో తిరిగారు. మరి పాకిస్తాన్కి ఏంటి ఇంట్రెస్టు? ప్రపంచంలో కార్పొరేట్లు కూడా ఇప్పుడు ఇలా కంటెంట్ స్పాన్సర్ చేస్తుంటారు, తమకు అనుకూలమైన ఇన్స్టిట్యూషనల్ అడ్వర్టైజింగ్ అంటారు, దానికి పబ్లిక్ రిలేషన్స్లో భాగంగా చేస్తూ ఉంటారు. సో అది ఎథికల్ ఇష్యూనే. ఒక కార్పొరేట్ సంస్థ ఇచ్చినటువంటి స్పాన్సర్షిప్తో వెళ్ళి ఆ కార్పొరేట్ సంస్థకు అనుకూలంగా వారి కంటెంట్కు అనుకూలంగా వీడియోలు చేయడం ఎథికల్ క్వశ్చన్, మారల్ క్వశ్చన్. ఇక్కడ ఒక శత్రుదేశం సహకారంతో వెళ్ళి శత్రుదేశానికి అనుకూలంగా కంటెంట్ చేయడం, శత్రుదేశ ఇంటెలిజెన్స్ అఫీషియల్స్తో సంబంధాలు పెట్టుకోవడం, ఇది వెరీ సీరియస్ క్రైమ్. అందువల్ల ఖచ్చితంగా it deserves full investigation. ఎందుకంటే దేశానికి సంబంధించిన కీలకమైన సమాచారం అందులో పాకిస్తాన్ లాంటి దేశానికో చైనా లాంటి దేశానికో వెళ్ళడాన్ని ఇది వెరీ బ్రీచ్ ఆఫ్ సెక్యూరిటీ కదా. సో అందువల్ల ఖచ్చితంగా దీనిపైన సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే. ఎందుకంటే ఇలాంటి విషయంలో ఏమాత్రం నేషనల్ సెక్యూరిటీ విషయంలో ఏమాత్రము కూడా ఏమరపాటు ఉండదు. ఇప్పుడు తుర్కీకు చెందిన సెలబీ అనే సంస్థ ఇప్పటిదాకా 17 ఇయర్స్గా మన దేశంలో ఎయిర్పోర్ట్లో గ్రౌండింగ్ ఆపరేషన్ చూస్తోంది. ఈ ఇటీవల ఇండో పాక్ టెన్షన్స్ నేపథ్యంలో తుర్కీ పాకిస్తాన్కు ఆయుధ సాయం చేయడంతో ఆ సెలబీ గ్రూప్తో కాంట్రాక్ట్ రద్దు చేశారు. సెలబీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, మేము 17 ఏళ్ళుగా సర్వీసెస్ అందిస్తున్నాం, ఎలాంటి ఫాల్ట్ లేదు అని. వాస్తవంగా వాళ్ళ మీద ఏ కంప్లైంట్ కూడా లేదు మీడియా కథనాల ప్రకారం. అంతేకాదు ఎర్దోవాన్ ప్రభుత్వంతో వాళ్ళ ఘర్షణ కూడా ఉంది అక్కడ తుర్కీలో. అయినా కూడా భారత ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందంటే ఆ సెలబీ కంపెనీతో ఎయిర్పోర్ట్ గ్రౌండ్ హ్యాండ్లింగ్ సర్వీసెస్ కాంట్రాక్ట్ను రద్దు చేసుకున్నారు. దీనిపైన కోర్టుకి నిన్న I think supreme court కూడా వెళ్ళింది కేసు. సుప్రీంకోర్టులో సెలబీ వాళ్ళ ఆరోపణ ఉంది, మాకేం సంబంధం, మా కంట్రీ చేసే మా విదేశ ఫారిన్ పాలసీతో మా ఎకనామిక్ ట్రేడ్ రిలేషన్ మాది, మమ్మల్ని ఎలా శిక్షిస్తారు, మేము 17 ఇయర్స్గా ఏ తప్పు చేయలేదు, పర్ఫెక్ట్గా సర్వీసెస్ అందిస్తున్నాం కదా అని. అప్పుడు మన సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాడు. మన శత్రువులకు 10 ప్రయత్నాలు చేస్తే అందులో ఒకటి సక్సెస్ అయినా వారికి చాలు, మనకు వినాశం. కానీ మన సెక్యూరిటీ ఏజెన్సీస్ ఆ ఒక్కటి కూడా మిస్ కాలేదు. We cannot afford to miss even a single 1 in 100 కేసెస్లో కూడా ప్రమాదానికి స్కోప్ ఉంటే దాన్ని నివారించాలి. అది డిఫరెన్స్ అని చాలా ఇంపార్టెంట్ పాయింట్ నేషనల్ సెక్యూరిటీలో. శత్రు దేశము 10 ప్రయత్నాలు చేసి ఒక ప్రయత్నం సక్సెస్ అయినా వారి పర్పస్ సర్వ్ అవుతుంది. కానీ మన దేశ భద్రతా సంస్థలకు, సెక్యూరిటీ ఏజెన్సీస్కు 10కి 10ని ఆపాలి. ఒకదాన్ని ఏమైంది, నేను 9 తీవ్రవాదాలను ఆపాను కదా, ఒక దాడిని ఆపకపోతే ఏమవుతుంది అనేటట్టు ఉండదు. అదే పాకిస్తాన్ 10 తీవ్ర దాడులను ప్లాన్ చేసింది అనుకోండి, మన దేశంలో 9 ఫెయిల్ అయ్యాయనుకోండి, ఒక్కటి సక్సెస్ అయినా వాడు చాలు. మనకు ఒక్కటి సక్సెస్ అయినా చాలా ప్రమాదం. అది తేడా గనక ఈ యూట్యూబర్ విషయంలో కూడా you cannot take Liberty. ఎందుకంటే మరి నిజమే పాకిస్తాన్తో కాంటాక్ట్ అనేది ప్రమాదకరం కాదు. ఎనీ సెన్సిబుల్ యూట్యూబర్ కానీ సెన్సిబుల్ ఇన్ఫ్లుయెన్సర్ కానీ పనిచేస్తాడా? శత్రు దేశంతో సంబంధాలు అనేది అప్పుడు అది కూడా ఒక్కసారి ఏదో పాకిస్తాన్కు వెళ్తే, నాలాంటి వాడిని పాకిస్తాన్ యూనివర్సిటీ ఓ లెక్చర్కి పిలిచినా నేను ఒకటి 10 సార్లు ఆలోచిస్తా దేశానికి వెళ్ళడం మంచిదా అని. అలాంటిది పాకిస్తాన్కు అన్నిసార్లు వెళ్ళడము, అక్కడ కంటెంట్ క్రియేట్ చేయడము, పాకిస్తాన్లో ఉన్న పరిస్థితులను ప్రేజ్ చేస్తూ కంటెంట్ క్రియేట్ చేయడము, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ అఫీషియల్తో సంబంధాలు పెట్టుకోవడం, ఆమె పర్యటన మొత్తాన్ని అక్కడ వారు ఖర్చులన్నీ చూసుకోవడము, ఇక్కడ ఎంబసీకి వెళ్ళడము, ఆ ఎంబసీ అఫీషియల్తో తర్వాత కూడా కాంటాక్ట్లో ఉండడము, these are all very serious things కదా. మరి అలా చేసినప్పుడు she has to face the law, చట్టాన్ని ఎదుర్కోవాల్సిందే కదా.
మనం చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూస్తూ ఉంటాం కదా సార్, వాళ్ళు చాలా మాట్లాడతారు, ఆ మాటలకి సమాజంలోని చాలామంది ప్రభావితులు అవుతారు.
మనం రీసెంట్గా చూసాం రణ్వీర్ అలహాబాదియా తల్లిదండ్రుల గురించి చేసిన తప్పుడు వ్యాఖ్యలు, అండ్ రీసెంట్గా jyoti malhotra. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, మీరు కూడా ఒక ఇన్ఫ్లుయెన్సరే, మీకే 1 మిలియన్ పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు మీ యూట్యూబ్ ఛానల్కి. రోజు లక్షలాది మంది మీ యూట్యూబ్ ఛానల్ని, మీరు పెట్టే వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటారు. అసలు ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేయాలి సార్, ఏం చేస్తూ ఉన్నారు అంటే ఏం చెప్తారు?
ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, సింపుల్ కదా, దాని పదంలోనే ఉంది.
ఎస్ సార్,
కానీ ఏ ఇన్ఫ్లుయెన్స్ చేయాలి?
మంచిగా చేయాలి, మంచిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి
ఏ ఇన్ఫ్లుయెన్స్? ఇప్పుడు సిగరెట్ తాగడం పైన ఇన్ఫ్లుయెన్స్. సిగరెట్ తాగడాన్ని నువ్వు ఒక్క డబ్బా తాగితే ఒక్క డబ్బా కాదురా, 4 డబ్బాలు తాగమని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ఒక పద్ధతి.
sir.
So smoking is injurious to health, మంచిది కాదు, చూడ డబ్బా మీదనే ఉంది, సిగరెట్ తాగడం హానికరం అని ఇన్ఫ్లుయెన్స్ చేయడం వేరు. ఈ రెండు ఇన్ఫ్లుయెన్సర్సే. కానీ ఏ ఇన్ఫ్లుయెన్స్ సమాజానికి మంచిది? మందు తాగే వాడిని ఇన్ఫ్లుయెన్స్ చేసేలా ఇలాంటి మందు బాటిల్ ఇంకో 3-4 పట్టుకొని అని ఇలా లావిష్గా స్టైల్గా టాప్ బ్రాండ్స్ బట్టి చీర్స్ అంటూ తాగడం ఇన్ఫ్లుయెన్సే. కానీ మద్యం ప్రమాదకరము, మద్యం మన శరీరాన్ని నాశనం చేస్తుంది, లివర్కు దెబ్బతీస్తుంది, ప్యాంక్రియాస్ని దెబ్బతీస్తుంది, లివర్ సైరోసిస్ లాంటి వ్యాధులు వస్తాయి, ప్యాంక్రియాటిస్ లాంటి వ్యాధులు వస్తాయి, జీవితం నరకప్రాయమవుతుంది అని చెప్పడం కూడా ఇన్ఫ్లుయెన్సరే. నోటి క్యాన్సర్ వస్తుంది గుట్కా తింటే అని చెప్పడం కూడా ఇన్ఫ్లుయెన్సరే. గుట్కా తింటూ మరింత మందిని మోటివేట్ చేయడం ఇన్ఫ్లుయెన్సరే. మీకు 3 ఉదాహరణలు చెప్పిన అన్నిట్లో ఆన్సర్ ఏంటి? How do you influence, what do you influence, whom do you influence matter కదా. సో మ్యాటర్స్ కదా. సో నీకున్నటువంటి మీరు అన్నట్లు digital ఏజ్లో ఈ కొత్త ట్రైబ్ ఇది ఇన్ఫ్లుయెన్సర్స్ అని ఇదివరకు లేదు. ఇప్పుడు పొలిటీషియన్స్ కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ను ప్రభావితం చేస్తానికో, ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ వెనకాలన్నటువంటి ప్రజానికాన్ని చేరుకోవటానికో, ఇప్పుడు మన ఇటీవల ఎలక్షన్స్ టైంలో కూడా మీరు పొలిటికల్ లీడర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. మీకు నిన్న కాక మొన్న మీకు నరేంద్ర మోడీ 2 గంటలు ఇంటర్వ్యూ ఇచ్చాడు ఒక ఇన్ఫ్లుయెన్సర్కి, వెరీ ప్రామినెంట్ ఇన్ఫ్లుయెన్స్, ముఖ్యంగా యంగర్ జనరేషన్లో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఆ వ్యక్తికి. సో ఇన్ఫ్లుయెన్సర్స్ను పొలిటికల్ లీడర్స్ ఒక పాజిటివ్ పర్పస్, అది తప్పు కాదు కదా, తమ కమ్యూనికేట్ చేస్తానికి తమ మెసేజ్ని వాడడం వేరు, కానీ ప్రమాదకరమైన పరిస్థితులకు ఇన్ఫ్లుయెన్సర్ను వాడడం వేరు. ఈ రెండింటి మధ్య తేడా ఉంది. సో ఎందుకు నిఖిల్ కామత్కు మోడీ ఇంటర్వ్యూ ఇవ్వడం వేరు, jyoti malhotra పాకిస్తాన్కు వెళ్ళడం వేరు, రెండు తేడా. అంటే ఇన్ఫ్లుయెన్సర్ ఏం చేస్తున్నాడు అన్నది ఒక అంశము, ఇన్ఫ్లుయెన్సర్తో నీవు ఎందుకు కమ్యూనికేట్ అవుతున్నావు, నీ మెసేజ్ని కమ్యూనికేట్ చేసుకోవడానికి ఇన్ఫ్లుయెన్సర్స్తో కాంటాక్ట్ అయితే నేరం కాదు. కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ను తన ప్రయోజనాల కొరకు, అది కూడా ప్రమాదకరమైన ప్రయోజనాల కొరకు ఇన్ఫ్లుయెన్సర్ వాడడం తప్పే.
సో అందువల్ల ఇన్ఫ్లుయెన్సర్స్ రోల్ ఏంటి, ఇన్ఫ్లుయెన్సర్స్ను దేనికి తో ఎందుకు ఏ రకంగా వారితో డీల్ చేస్తాం, వ్యవహారాలు జరుపుతాం అనేది కీలకమవుతుంది. సో ఇప్పుడు కొత్త కొత్త ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని. ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారు, పంప్ అండ్ డంప్ స్కామ్లకు ఉపయోగపడుతున్నారు. స్టాక్ మార్కెట్లో పంప్ అండ్ డంప్ స్కామ్ అని ఉంటుంది. అంటే ఏంటంటే ఒక షేర్లను ఆర్టిఫిషియల్గా కృత్రిమంగా పెంచి ఆ పెరిగిన తర్వాత వాటిని మళ్ళీ అమ్ముతూ ఉంటారు, షేర్లు పడిపోతుంటాయి. సో సింపుల్ థింగ్ ఏంటి అంటే, ఉదాహరణకు నేను ఒక కంపెనీలో షేర్లు కొన్నాను, నాకు 10,55,000 సబ్స్క్రైబర్లు ఇవ్వాల. సో మంత్లీ కోటి మంది, కోటి వ్యూస్ వస్తాయి, 1 crore views నాకు మినిమం. కొన్ని సందర్భాలు అయితే ఇంకా ఎక్కువ కూడా వస్తాయి. సో అది కూడా చాలా serious educated, nearly 70% around below 40-45 years వాళ్ళే, 70%. యంగర్ జనరేషన్ చాలా ఎక్కువ నా వీడియోలు చేసేవాళ్ళు. నా ఆర్ట్, నా అనలిటిక్స్లో వాళ్ళ ఏజ్ ప్రొఫైల్ అవన్నీ వస్తాయి కదా, అందులో ఎడ్యుకేటెడ్ మిడిల్ క్లాస్ చాలా ఎక్కువ చూస్తారు. సో ఇది హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ సెక్షన్ సొసైటీలో. సో ఈ ఇన్ఫ్లుయెన్షియల్ సెక్షను డిసిషన్ మేకర్స్ కూడా వీళ్ళు. సో ఈ సెక్షన్ నేను అట్రాక్ట్ చేస్తున్నాను కనుక నేను ఒక సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఇచ్చి అనేక అంశాలపైన విజ్ఞానాన్ని అందించడం ఒక ఇన్ఫ్లుయెన్సర్ చేయాల్సిన పని. లేదు ఒక డాక్టర్తో మాట్లాడడం, ఒక సైంటిస్ట్తో మాట్లాడడం, నాలుగు విషయాలు చెప్పడం, ఇది ఒక ఇన్ఫ్లుయెన్సర్. ఇది నేను చేస్తున్న పని, చేయాల్సిన పని. ఇది కాకుండా నేను ఒక కంపెనీ షేర్లు కొని, నేను ఆ కంపెనీ షేర్లు ఒక కోటి రూపాయలు పెట్టి ఒక కంపెనీ షేర్లు కొంటాను. కొని నాకు ఫాలోయింగ్ ఉంది కనుక ఈ కంపెనీ చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది, ఈ కంపెనీకి ఉన్నటువంటి పాజిటివ్ అంశాలు ఏంటి అని ఉన్నవి లేనివి చాలా అట్రాక్టివ్గా చెప్పగలుగుతాను కనుక చెప్పి, నాకు క్రెడిబిలిటీ ఉంది కనుక జనాన్ని నమ్మించి, ఇంకా మీరు కూడా ఇది కొనండి, మీకు కూడా లాభాలు వస్తాయి అనే రీతిలో నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తే చాలామంది అలా కొన్న తర్వాత నేను ఏం చేస్తాను, సో నేను ఒక వేల మంది కొనడం మొదలు పెడితే ఆటోమేటిక్గా షేర్ వాల్యూ పెరుగుతుంది. పెరిగిన తర్వాత నేను అమ్మేస్తాను. నేనంటే చేయలేను, ఎందుకంటే నేను స్టాక్ నేను చెప్తే షేర్లు కొనరు ఎవరు, ఎందుకంటే నా ఫీల్డ్ వేరు కనుక. కానీ ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ చేసే పని ఏంటంటే వాళ్ళ పనే స్టాక్ మార్కెట్ అనాలిసిస్ చేయడం. స్టాక్ మార్కెట్ అనాలిసిస్ చేసే వారిని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే లక్షలాది మంది ఫాలో అవుతారు. ఫాలో కావడమే కాదు, వాళ్ళ రికమెండేషన్స్ను కూడా వాళ్ళు అమలు చేస్తారు. వాళ్ళు పలానా కంపెనీ పెరిగే అవకాశం ఉంది అని చెప్తే వాళ్ళని నమ్మి వీళ్ళు కంపెనీ షేర్లు కొంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్సైడర్ ట్రేడింగ్ లాంటిది, వీళ్ళు కంపెనీ షేర్లు కొని ఇక దాని గురించి పాజిటివ్గా చెప్తారు. అది నమ్మి లక్షలాది మంది కొంటారు. కొన్న తర్వాత దాని షేర్ వాల్యూ 5 రేట్లో 3 రేట్లో పెరుగుతుంది. అప్పుడు వెంటనే వాళ్ళు అమ్మేసుకుంటారు. దాంతో ఆటోమేటిక్గా షేర్ వాల్యూ అవుతుంది. దీన్ని పంప్ అండ్ డంప్ స్కామ్ అంటారు. సో ఫిన్ఫ్లుయెన్సర్ దీనికి కూడా పాల్పడుతుంది. ఈ మధ్య సెబీ చాలా ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ పైన కొరడా జల్పించింది, వీళ్ళు చాలా ప్రమాదకరమైన పని చేస్తున్నారని. సో ఇలా ఇన్ఫ్లుయెన్సర్స్ సమాజంలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ పేరిట విద్వేషాన్ని కూడా రగిలిస్తున్నారు. సమాజంలో చాలా తీవ్రమైన విద్వేషాలను రగిలించడము, మతాల మధ్య విద్వేషాన్ని రగిలించడము, ఇలాంటి పనులు చేస్తున్నారు. నీచమైనటువంటి, ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఇచ్చారు రణ్వీర్ అలాబాదియా, ఆయన కేంద్ర మంత్రులతో కూడా ఇంటర్వ్యూ చేశాడు, ప్రధానమంత్రి సలహాదారులతో కూడా ఇంటర్వ్యూ చేశారు. మీకు మామూలు వాళ్ళకి కాదు, PM prime minister's economic adviser interview చేశాడు, జయశంకర్ లాంటి ఫారిన్ మినిస్టర్ ఇంటర్వ్యూ చేశారు. రణ్వీర్ అలాబాదియా చూడండి, క్యాబినెట్ మంత్రులు చాలామంది ఇంటర్వ్యూ చేశాడు అతను. సో కానీ ఏం చేశాడు, తనకు అంత ఫాలోయింగ్ ఉండి సో చాలా స్పిరిచువల్ వీడియోజం మీద కూడా వీడియోలు పెట్టాడు, ఆధ్యాత్మిక చింతన పైన. అలాంటి వ్యక్తి చిల్లర విషయాలు, ఒక భరించలేనటువంటి అసాంఘికమైన కంటెంట్ కమెంట్ చేశాడు. ఏం జరిగింది, దాన్ని డార్క్ కామెడీ అని, నేను కేవలం హ్యూమర్గా అన్నా అని. నీ మైండ్లో ఆ చెత్త ఎందుకుంది? నీ మైండ్లో చెత్త లేని అది బయటకు ఎందుకు వస్తుంది? సో ఒకవైపు ఏమో స్పిరిచువలిజం మీద వీడియోలు పెట్టి, ఇంటలెక్చువల్ వీడియోలు పెట్టి, ప్రైమ్ మినిస్టర్స్ ఎకనామిక్ అడ్వైజర్ను, ఫారిన్ మినిస్టర్ లాంటి ఇంటలెక్చువల్స్ని ఇంటర్వ్యూ చేసి, మరోవైపు ఇదేంటి ఈ సెక్స్ గురించి అది కూడా నీచమైన రీతిలో మాట్లాడేంటి? So this is something which is unacceptable కదా. నీకు ఇన్ఫ్లుయెన్సర్ చేసిన, నిన్ను ఫాలో అవుతున్న కోట్లాది మంది, లక్షలాది మంది ప్రజల పట్ల నీకు జవాబుదారితనం ఉంటుంది. సో నీకు అకౌంటబిలిటీ ఉంటుంది. సో అందువల్ల ఇన్ఫ్లుయెన్సర్ అనే పదానికి నీవు జస్టిస్ చేయాలి కదా. సో అన్ఫార్చునేట్లీ ప్రతి రంగంలోనూ నీకు మిస్యూజ్ ఉంటుంది. సో అందులో ఈ డిజిటల్ రంగంలో కూడా మిస్యూజ్ ఉంటుంది. అందుకే నేను చాలామంది చెప్పేది, ఎవరిని దేవునిలాగా చూడకండి. ఈవెన్ సినిమా యాక్టర్లనైనా సెలబ్రిటీలనైనా ఎవరిని దైవంలాగా మీరు ఏమీ ఆరాధించకండి, వాళ్ళని కూడా మనుషులాగానే చూడండి. సో అందువల్ల మీరు మీ రేషనాలిటీని, మీ ఆలోచన స్థాన్ని, ఏది రైట్ ఏది రాంగ్ అని మీ రీజనింగ్ను మాత్రం వదులుకోకండి. Don't blindly follow anybody. So ఎవరిని కూడా మీరు వితౌట్ అన్క్రిటికల్గా ఎవరిని ఫాలో కాకూడదు. దీనికి పరిష్కారం అదే, ఇన్ఫ్లుయెన్సర్ను అన్క్రిటికల్గా ఫాలో కావడం అనేది మన సమాజంలో ఉండే లక్షణం. It's also an indication of cultural backwardness, సాంస్కృతిక వెనుకబాటుతనం యొక్క లక్షణం. అందువల్ల సెలబ్రిటీలను ఫాలో కావడం, ఒక సినిమా యాక్టరు హెయిర్ స్టైల్ ఎలా ఉంటే వీళ్ళందరూ అదే హెయిర్ స్టైల్ ఫాలో అవుతుంటారు, అండ్ డ్రెస్ స్టైల్ ఎలా ఉంటే అలా ఫాలో అవుతారు. అంటే నీ సెల్ఫ్ రెస్పెక్ట్, నీ స్టాండర్డ్ ఏమీ లేదన్నట్టే కదా.
సో అలా అన్క్రిటికల్ ఫాలోవర్స్గా ఉండకండి. Yes, if you like a content, follow it, but that కంటెంట్ను క్రిటికల్గా ఫాలో కండి. అన్క్రిటికల్గా ఫాలో కావాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు ఏం చెప్పితే అదే నమ్మి don't get into the trap of certain influence. అందరూ ఇలా చేస్తున్నారని కాదు, సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇన్ఫ్లుయెన్స్గా ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ధ్రువ్ రాఠీ పెట్టిన వీడియోల పైన మీకు జాతీయ మీడియాలోనే ఎడిటోరియల్స్, ఆర్టికల్స్ వచ్చాయి, how it impacted election results అని. సో ఒక పొలిటికల్ డిస్కోర్స్ పైన ఎలాంటి ప్రభావం చూపెట్టింది అని, సో పొలిటికల్ అవుట్కమ్స్ పైన ఎలాంటి ప్రభావం చూపెట్టింది అని. అందువల్ల ఇన్ఫ్లుయెన్స్ చేయడం తప్పు కాదు, ఇన్ఫ్లుయెన్సర్గా ఉండడం is a great, very great experience. అందులో అనుమానం ఏంది? నిన్ను అభిమానించే వాళ్ళు లక్షల మంది ఉన్నారంటే జీవితంలో దాన్ని మించిన సంతృప్తి ఏంటి? నేను అందరితో అంటుంటాను, మీరు ఏ పొజిషన్లో ఆఫర్ వచ్చినా తీసుకోవట్లేరు ఎందుకు అంటే, నాకు ఇంతకన్నా పెద్ద పొజిషన్ ఏముంది? సో ఇంత రెండుసార్లు ప్రజలు నన్ను శాసనమండలికి ఇండిపెండెంట్గా ఎన్నుకున్నారు గ్రాడ్యుయేట్స్, అంతకన్నా గొప్ప ఇప్పుడు కొన్ని లక్షల మంది నా కంటెంట్ చూస్తున్నారు, నన్ను అభిమానిస్తున్నారు. రోడ్డు మీదకి వెళ్తే ఒక 20 మంది 30 మంది వచ్చి సార్ మీరు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కదా సార్ అనుకుంటూ వస్తారు. ఇంతకన్నా సంతృప్తి, ఇంతకన్నా ఏ పొజిషన్ ఉపయోగపడుతుంది, ఇంతకన్నా ఏ పదవి గొప్ప సంతృప్తిని ఇస్తుంది అంటుంటాను. సో అందువల్ల ఇన్ఫ్లుయెన్సర్ అనేది ఒక పవిత్రమైనటువంటి పని. చాలా అరుదుగా అవకాశం అందరికీ ఉండదు కదా. కొన్ని లక్షల మందిని ప్రభావితం చేసే అవకాశం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. అంత గొప్ప అవకాశం మనకు వచ్చినప్పుడు సమాజంలో మనము ఒక లాస్టింగ్ ఇంపాక్ట్ మన అనంతరం కూడా మనం గుర్తు చేసుకోవాలి. సమాజం పైన ఒక పాజిటివ్ ఇంపాక్ట్ మనం చూపెట్టగలగాలి. ఒక సీరియస్ ఇంపాక్ట్ చూపెట్టడమే కాదు, పాజిటివ్ ఇంపాక్ట్, ఒక మీనింగ్ఫుల్ ఇంపాక్ట్ చూపెట్టగలగాలి. అన్ఫార్చునేట్లీ తమకున్న పలుకుబడిని, తమకున్న ఇమేజ్ను వ్యక్తిగత ప్రయోజనాలకు దుర్వినియోగం చేసుకునేవారు కొందరైతే, దేశ ప్రయోజనాలకు నష్టం కలిగించే రీతిలో దుర్వినియోగం చేసుకుని ఇంకా ప్రమాదం. పోనీ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు ఏ రోజు చేసుకున్నాడు అదే దరిద్రం అంటే, దేశ ప్రయోజనాలకు సమాజ ప్రయోజనాలకు నష్టం కలిగించడం మంచిదే, నా ప్రయోజనాలే కావాలి అంటే ఎంతకన్నా దుర్మార్గమైనది, నీచమైనది ఇంకేముంటుంది?
రీసెంట్గా మనం చూసాం సార్, బెట్టింగ్ యాప్స్ని కూడా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రమోట్ చేశారు, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టారు కదా.
అందుకే వాస్తవమే, ఇన్ఫ్లుయెన్సర్ ఎవరిని ప్రమోట్ చేయకూడదు. Influencer should allow people to critically think. So వాళ్ళు హేతుబద్ధంగా ఆలోచింపేలా చేయాలి. కానీ డిజిటల్ ప్రపంచంలో ఈవెన్ the world of కామర్స్లో కూడా ఇప్పుడు మీకు ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్గా మారి వాళ్ళు they do business also. అది నేను నేరం అని అనడం లేదు. ఇప్పుడు నువ్వు ఒక అందమైన డిజైన్ బట్టలు సృష్టించగలవు, ఇన్స్టాగ్రామ్లో నీకు ఫాలోయింగ్ ఉంటుంది, ఆ డిజైన్ బట్ వేర్ను అమ్ముతావు. That's nothing wrong in it, అది తప్పు కాదు. సమాజానికి నష్టం కలిగించే రీతిలో ఇన్ఫ్లుయెన్సర్ వ్యవహరించకూడదు.